ఏంటి, ఒక పక్క హైడ్రా రగడ కొనసాగుతుంటే ఈ నిమజ్జనం అన్నది కూడా కొద్దిగా ఇబ్బందికరంగా ప్రభుత్వానికి ఏర్పడే అంశం అంటారా, లేకపోతే ఇది సింపుల్గా తేల్చేస్తారా?
ప్రాబ్లం అంటే మీరు అన్నట్టు ఇది నిర్ణయం కాదు, ఇది నిర్ణయం అమలు అని వాళ్ళు చెప్తున్నారు. రెండు వేల ఇరవై ఒకటి నుంచి ఈ రెండు వేల ఇరవై మూడులో కూడా హైకోర్టు తీర్పిచ్చింది.
ఓకే,
ఏమని, ఇదిగోండి, this is రెండు వేల ఇరవై మూడులో తెలంగాణ హైకోర్టు తీర్పు. ఇది హిందూ పేపర్ కటింగ్ నేను చూపిస్తున్నాను.
Okay,
No immersion of plaster of Paris ido idols in Hussain Sagar or any water bodies అని చెప్పి తెలంగాణ హైకోర్టు చాలా ఖచ్చితంగా directed the state government to ensure that no immersion is made either in Hussain Sagar or any other water bodies అని ఆ తీర్పిచ్చింది కూడా ఎవరు, చీఫ్ జస్టిస్ అశో అలోక్ ఆధారే అని ఆయన ఆయన ఆ ధర్మాసనం ఇచ్చింది.
ఓకే.
అంటే ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ అసలు చేయకూడదు, బట్టివి చేయాలి. మీరు అలో చేసిన తర్వాత వచ్చే వాటిలో డెబ్భై శాతం పెద్ద పెద్దవన్నీ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో చేసినవే మట్టి. కాబట్టి ఇంకోటి, మీరు హైడ్రా అనుకుంటూ చెరువుల సంరక్షణను ఇన్ని చోట్ల చేసుకుంటూ నగరం గుండెకాయగా ఉన్నటువంటి చెరువులో హైకోర్టులు వరుసగా ఉత్తర్వులు ఇచ్చిన వాటిని మించి మీరు ఎలా చేస్తారు? ఇది నేను ఇంకోటి కూడా చెప్తున్నాను. నేను ఒక ఒక పది పన్నెండేళ్ల కిందట ఈ అంశం మీద నేను చాలా వివరంగా రాశాను. అసలు నిమజ్జనం అంటే ఏంటి? నేను అప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళ అధికార పత్రికకు సంపాదకుడిగా ఉన్న సముద్రాల లక్ష్మణయ్య అనే ఆయన రాసిన దాన్ని నేను కోట్ చేశాను. నిమజ్జనం అంటే నిరతి మజ్జనం, నిమజ్జనం అంటే బాగా కలిసిపోవటం.
ఓకే,
ప్రకృతిలో నుంచి వచ్చినటువంటి వినాయకుడు పెద్ద ప్రకృతికి ప్రతిబింబం వాస్తవంగా.
అవును.
ఇప్పుడు ఎలుక అద్దను ఏనుగు రెండింటికి అనుసంధానం అంటే అంతకంటే ఏముంటుంది? ఉండ్రాళ్ళు, ఆకులు, పత్రి ఇవన్నీ కూడా ప్రకృతిలో కలపమంటుంటే నిజంగా హుస్సేన్ సాగర్లో కలుస్తున్నాయి ఇవి.
అవును.
నిరతి మజ్జనం నిమజ్జనం జరుగుతుందా? మళ్ళీ రెండో రోజు వేరే క్రేన్లతో వాటిని తీసి పక్కన పెట్టి ముక్కలు చేస్తుంటే ఎవరో ఎత్తుకుపోతున్న పరిస్థితి. కలిసిపోయే పద మెటీరియల్ వాడట్లేదు, అవి కలవడము లేదు. కాబట్టి ఇది ఒక రాజకీయ క్రీడగా మారిపోయి కొన్ని శక్తులు ప్రత్యేకించి దాని చుట్టూ నడుస్తున్న పరిస్థితుల్లో నిజంగా మీలాంటి మామూలు భక్తులు ఎవరైనా ఉంటే చిన్న బొమ్మ పెట్టుకుంటారు, ఆ దగ్గరలో ఉన్న చెరువు ఏదో దాని దగ్గరికి వెళ్ళి దాన్ని లీన అది మట్టి బొమ్మ పెట్టి చేసుకుంటారు.
అవును. అది మట్టి బొమ్మ, కరిగిపోద్ది.
ఇప్పుడు పిల్లలకు కూడా సైన్స్ ఇది పెరిగి మట్టి బొమ్మలను చేస్తుంటే ఈ పోటీ పడి పెద్ద పెద్ద కడ్డీలు ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో బొమ్మలు చేసి, కాబట్టి నేను అనుకోవటం ఇప్పుడు సుప్రీం హైకోర్టులో, తెలంగాణ హైకోర్టులో ఈ సమయంలో కూడా కేసు నడుస్తుంది. నిన్న కూడా ఒక మిత్రుడు కేసు వేశాడు, మీరు ఇప్పటికి రెండుసార్లు ఉత్తర్వులు ఇచ్చినా కానీ నిమజ్జనం ఆగడం లేదు అని. దాంతో ఇప్పుడు పని మధ్యాహ్నానికి వాళ్ళు విచారణ జరుపుతూ ఉన్నారు. తెలంగాణ ప్రభుత్వం అక్కడ బ్యానర్లు పెట్టింది, ఏమని, ఎలాంటి వాటిని లీనం చేయకూడదు, యా ఎలాంటి వాటిని ఎస్ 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 ఎలాంటి వాటిని విలీనం చేయకూడదని.
అవును. ఇదిగో సార్ మన దగ్గర ప్లే అవుతుంది. హ్మ్.
బహుశా నేను దీన్ని చూస్తూ కొంతమంది చర్చలు ఏమైనా వచ్చారు, ఎలాంటి వాటిని అన్నారేంటి, మట్టి పెట్టవచ్చు అన్నారు కదా అంటే ఇంత పెద్ద నగరంలో వేల వేల విగ్రహాలు వస్తున్నప్పుడు అందులో ఏది మట్టిది ఏది కాదని చూడడం చాలా కష్టం.
అవును.
చిన్న చిన్న మట్టివి కలపడానికి వీళ్ళ అనుమతి కూడా ఏం అవసరం లేదు, మామూలుగా వేస్తే కూడా అవి ఏ కార్నర్లోనో వాళ్ళు కలిపేసేయచ్చు.
అవును. ఏం అవసరం లేదు. ఏ కారులోనో బండి మీద వెళ్ళి వేసేయచ్చు. హ్మ్.
కాబట్టి ఖచ్చితంగా ఇది ఒక రాజకీయ నిర్ణయం రేవంత్ రెడ్డి ప్రభుత్వం I think Hydraa operation తర్వాత తీసుకున్న సాహసోపేతమైన నిర్ణయం అని మనం చెప్పాలి.
హ్మ్.
రేవంత్ రెడ్డి వరుసగా ఇలాంటి నిర్ణయాలు తీసుకోవడం ద్వారా కాంగ్రెస్ ప్రభుత్వం కూడా గట్టిగా నిలబడుతుంది, వీటన్నిటికీ తల వంచదు అనే ఒక ఆ మాటకు వస్తే చాలాసార్లు బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా హామీలు ఇస్తూనే వచ్చారు, మేము హుస్సేన్ సాగర్ను కాపాడుతామని.
అవును.
నాకు నేను ఒక మాట విన్నాను, రాజశేఖర రెడ్డి లేకపోతే చంద్రబాబు, రాజశేఖర రెడ్డి హెలికాప్టర్లో అలా వెళ్తుంటే అమెరికా అధ్యక్షుడు ఏంటి ఇది ఇది మీ మా దగ్గర Hyderabad derives drinking water from this lake అన్నాడంట. బాబు అది చాలా భయంకరమైంది, దాని నుంచి మంచినీళ్ళు అవన్నీ అని ఇందులోంచి పైకి పోవడమే కానీ అసలు బుద్ధుడు ఇలా చేయి పెట్టడానికి అర్థం ఈ నీళ్లు తాగితే ఇలా అని జో జనం కొన్ని జోక్స్ వేసుకుంటూ ఉంటారు కదా, దాన్ని ప్రక్షాళన చేసుకోవటానికి ఇంకా అంతకంటే ఏముందండి.
హ్మ్. <laughs> అందులో పడితే ఇంక పైకి రావడం ఉండదు. అవునవును. కరెక్ట్ అండి. హ్మ్.
వినాయకుడు అంటే ఈశ్వరుడికి దగ్గర ఉంటే ఈశ్వరుడి నెత్తి మీద గంగా, గంగా ప్రక్షాళన.
అవును.
కాబట్టి రేవంత్ రెడ్డి ప్రభుత్వం సాహసంగాను సైలెంట్గా చేసింది ఇది.
హ్మ్.
ఈరోజు ఇది పెట్టడం అన్నది మీడియా ద్వారా తప్ప ఇంతకుముందు తెలీదు.
అవును.
సో నేను అనుకోవటం పర్యావరణ పరిరక్షకులు అలాగే
మరి ఇప్పుడు ఏం చేయాలి సార్ ఈ విగ్రహాలన్నీ? దీని సొల్యూషన్ ఉండాలి కదా!
సొల్యూషన్ ఎక్కడికక్కడ స్థానికంగా చాలా చోట్ల ఉన్నాయండి, స్థానికంగా చాలా.
హ్మ్. అంటే ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ అవ్వదు కదా సార్! దాన్ని ఇంక చెదగొట్టాలి. అది నిమజ్జనంలో అవ్వదు అది.
దాన్ని ఏం చేయాలో మరి వాళ్ళ ఆలోచించాలి భక్తులు. మీరు వాటి గురించి ఇప్పుడు మీరు వాటి గురించి అసలు వినాయకుడి విగ్రహంలో ఉన్న పరమార్థం తెలుసండి.
అంటే ముందుగానే దీనికి దీని మీద
పాతకాలంలో ఎలుక మీద ఏ అంత ఏనుగంత స్వామి ఉండడం మీరు ఊహించగలుగుతారా?
అవును.
సమన్వయం అండి, ప్రకృతిలో సమన్వయానికి ఒక ప్రతిబింబంలాగా ఆ విగ్రహాన్ని అక్కడ అక్కడ పెట్టారు.
హ్మ్. ఓకే.
అలాగే ఒక మనిషి మొహము, దానికి ఒక సరే మన మోదీ గారు అయితే ప్లాస్టిక్ సర్జరీ అని తేలిగ్గా అంటాడు, ఇంకెవరన్నా అంటే ఏమో పెద్ద ఇదైపోతుంది. కానీ కాబట్టి దాంట్లో అర్థం వేరు, చాలా ఒరిజినల్ మానవుల యొక్క దృష్టి నుంచి వచ్చినవి ఇవి. ఏం చేయాలని మీరు అంటారు కదా, ఈసారి కాదు వచ్చేసరికైనా తగ్గించాలి, ఏం చేయాలి ఏం చేయాలని
అంటే కాదు సార్, ఇది ముందే చెప్తే ఒక మూడు నెలల ముందు అందరూ మట్టిదో ఏదో ప్రిపేర్ అవుతారు కదా!
ఇది పర్మనెంట్ కదా వర్మ. మీరు ఒక మూడు నెలల నుంచి పత్రికలు చూడండి, ఛానల్స్ చూడండి, మట్టి విగ్రహాలు వాడండి అని ఎవరు ఇటు డాక్టర్లు కానివ్వండి, మంత్రులు కానివ్వండి, సినిమా తారలు కానివ్వండి, జన విజ్ఞాన వేదిక లాంటి వాళ్ళు కానివ్వండి, అసంఖ్యాకంగా చేశారు, వర్క్షాపులు పెట్టారు చాలా చోట్ల.
అవును.
ఇప్పుడు ఈవెన్ మేము ఉండే దాంట్లో కూడా పిల్లలకు మట్టితో వినాయకులను ఎలా చేయాలో వాళ్ళకు ట్రైనింగ్ కూడా ఇచ్చారు. ఇది ఇదంతా ఉంది కాబట్టి ఎక్కడో చోట షాక్ ట్రీట్మెంట్ తప్పదు ఇది.
ఓకే. రైట్.
I think దీన్ని వినాయక ఇప్పుడు వినాయక విఘ్నరాజా అని, వినాయకుడు అంటేనే విఘ్నాలకు రాజు అని కదా, మరి తన నిమజ్జనానికే విఘ్నం వస్తే ఏం చేయాలో తను చూసుకోలేడా?
అవును. రైట్.
సో నిజంగా నమ్మకమే ఉంటే వాళ్ళ నమ్మకం ఉన్న వాళ్ళు ఎక్కడ పెట్టినా కానీ దానికి ఏం ఆటంకం ఉండదు.
అవును.
ఎక్కడైనా ముందు కలపటం చాలా ముఖ్యమనేది ఆలోచించాలి తప్ప ఈ వివాదం చేయడాన్ని చేయదలుచుకుంటే ఏదైనా చేయొచ్చు.
అవును. కరెక్ట్ సార్ అది.
ఇక్కడ పరిష్కారం హుసేన్ సాగర్ను ప్రక్షాళన చేసుకోవటం, వినాయకుడి నిమజ్జనం నేను ఇందాక చెప్పినట్టు ఆధ్యాత్మిక వాళ్ళ స్పిరిచువల్ యాంగిల్లో కూడా ఆధ్యాత్మిక కోణంలో కూడా నిరతి మజ్జనం నిమజ్జనం సర్వసంపూర్ణమైన నిమజ్జనం జరగాలనే పద్ధతిలో ఆలోచించటం, పర్యావరణం కాపాడుకోవటం అది చాలా ముఖ్యం. ఎందుకంటే మీరే అడుగుతారు, మా ఇల్లు కూడా కూలుస్తారు, భవనాలు కూడా కూలుస్తారు. నాగార్జునే అడుగుతాడు, అక్కినేని నాగార్జున, నా ఇదైతే ఎన్ కన్వెన్షన్ అయితే కూలుస్తారు, అంత పెద్ద విగ్రహాన్ని తీసుకుపోయి హుస్సేన్ సాగర్లో వేస్తుంటే మీకు జలాశయాల రక్షణ ఏమైందని అడుగుతాడు కదా.
అవును. అవును.
కాబట్టి I think we should welcome, court కూడా తగిన పరిష్కారం చెప్తుందని అనుకుంటున్నాం.
ఓకే, చూద్దాం సార్ మరి ఏం జరుగుతుందో.
యా.
Thank you, thank you so much Ravi గారు. ఇది ఈనాటి ఫ్రాంక్లీ విత్ తెలకపల్లి.